ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి సినిమాలు.
గుడుంబ మూవీస్ వారి గుడి వెనక నా సామి.
ఆడిపోక ముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో.
అంటే ఎస్.
వాడిపోక ముందే నన్ను వాడుకో,
చింత చెట్టు కాడ ఉన్న చింతామణి.
పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో, వాడుకో.
వాడిపోక ముందే నన్ను వాడుకో వద్దు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ప్రియురాలిని యేసే నా ప్రియుడు.
ఇదేంట్రా అయితే? ఇదేంట్రా అయితే? మొగుడు ఏసే నా ప్రియుడు. ఏసు మొగుడు అంది, ప్రియుడు అంది.
నేను పాడతాను, బాబులు కొడతారు.
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
ఇదేంట్రా అయితే? ఇదేంట్రా అయితే?
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య? దాన్నే శిక్ష అది.
ఓ నీ అబ్బా ఆపరదే.
Praise the lord. మీలో ఎవరికైనా భయంగా ఉందా? అయితే ఈ మాట
యేసయ్యా, కొంచెం గట్టిగా నన్నయ్యవా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
గున్న గున్న మామిడి పిల్ల గున్న మామిడి తోటకి.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
మన్మథ యేసు మన్మథ యేసు പുൽക്കൂട്ടിൽ നീ വൈബല്ലേ.
ఇదేంట్రా అయితే? ఇదేంట్రా అయితే?
ട്വന്റി സിൽവർ കോയിൻസിൽ ഞങ്ങളെ യേസുനെ ഒറ്റിക്കൊടുത്തില്ലേ.
మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫైనల్ గా గంట కొట్టడం మాత్రం మర్చిపోకు.